నేరు ఎన్ని సాయంకాలం వస్తా అని నీకు తెలిసి కళ్ళు నెత్తికొచ్చినా నీకేమన్నా నేను కళ్ళతో చూస్తా ఉన్నా ఎంత గలీజ్ కనపడతా ఉంది ఇక్కడ ఎంత అసహ్యంగా పెట్టుకుని ఎక్కడ చూస్తా కొంచెం కూడా దేవుడు పని రేపింత ఉంది రేపు ఎన్ని వేల మంది వస్తారు ఇక్కడ నడిచే దగ్గరంతా అసహ్యంగా పెట్టుకొని ఉన్నారు నీళ్లు పారుతా ఉన్నాయి ఎట్లా నడిచిపోతారు గుర్తుండాలా కొంచెం కూడా బాధ్యత ఉండక్కర్లా దేవుడి మీద బాధ్యత ఉండాలా ప్రజల మీద బాధ్యత ఉండాలా గౌరవం ఉండాలా సమాషాలు పడుతున్నారా ఏంది ఇది మీ ఇంట్లో పని ఇదేమన్నా ఇది ప్రజల కోసం ఉండే పని పిచ్చి పిచ్చిగా చేస్తా ఉన్నారు కనీసం క్లీన్ చేయించడం చేత కాదా ఏం మనుషులయ్యా మీరు దేనికి ఉంటారు సెక్రటరీలుగా అంటే నేను కళ్ళతో చూస్తుంది అబద్ధమంటా అవును మరి నేను ఈరోజు ఇక్కడ విజిట్కి అని కూడా తెలిసి కూడా నువ్వు ఎందుకు అడగబోతా ఉన్నావు ఇక్కడ ఉండాలి కదా బాధ్యత ఉండక్కర్లా అడిగితే సమాధానం ఎవడు చెప్తారు ఇక్కడ నీకు పది సార్లు ఫోన్ చేయాలనా పద్ధతిగా లేదు నీ పని పని మార్చుకోగలిగితే ఉండు లేకపోతే పోతా ఉండు అంతే తప్ప ఎందుకు ఇట్లా చేస్తావు నువ్వు నీ కంటికి కనపడదా అవగాహన పది అయింది కంటికి కనపడదా నీకు డుదలు కాస్తున్నట్టున్నారు పెట్టుకుని మీకు అని అనిపించట్లేదు ఇక్కడ రేపు పండగ పెట్టుకుని ఇంత అసహ్యంగా ఉంది ఇక్కడ నువ్వేదో క్లీన్ చేయమంటే కూడా డిఎల్పిఓ నీ మీద కంప్లైంట్ చేస్తా ఉంది డిఎల్పిఓ వస్తే ఇక్కడ క్లీన్ చేయడానికి పోతే నువ్వు ఆపేసినావని చెప్తా ఉంది ఆమె నాకు ఎందుకు ఆపుతావు అంటే రేపు ఉత్సవం ఉంది ఇంత పోనీ కనీసం మీ స్టేషన్ లో మీకు ఇక్కడే తిరుగుతారు కదా ఇంత అసహ్యంగా కనపడతా ఉంది ఇంకా దరిద్రంగా ఉంది కనీసం క్లీన్ చేయించి పెట్టాలి రేపు వేలాది మంది భక్తులు వస్తారు వాళ్ళ కనీసం వసతు చూడాలనే బాధ్యత లేదా మీకు అంటే ఊరికే నీ మీద ఆయన మీద చెప్పుకుంటా ఉంటారు అంతే భక్తుల మనోభావాలే మీకు అక్కర్లేదు అంతే కదా మీ పాటికి మీరు తిరుక్కుంటా ఉంటారు ఆ పాటికి ఆ అబద్ధాలు చెప్తా ఉంటారు ఇంకోరు పాటి ఇంకోరు చెప్తా ఉంటారు ఎవరికి ఏం పట్ల ఇక్కడ నేను నేను ఇక్కడ నేను ఇవంతా క్లీన్ అయ్యేదాకా ఇక్కడి నుంచి పోనండి ఎవరన్నా మనుషులను పెట్టి నాకు చేయించండి మీరు కోఆర్డినేట్ చేయండి ఏఎస్ అయితే కోఆర్డినేట్ చేసుకోండి ఇదంతా క్లీన్ అయ్యి శుభ్రమైన తర్వాత పోతాను నేను నేను ఇక్కడే ఉంటాను మీరు క్లీన్ చేసిన తర్వాతనే ఇంటికి వెళ్తాను నేను పిలిపించండి జేసీలు పిలిపించండి మనుషులు పిలిపించండి తొందరగా మాటలు ఉంది మీకు నేను పెద్దతో మనం వచ్చినాను రేపు గుడికి మన ఉత్సవం ఉంది ఎంత భయంకరమైన శానిటేషన్ ఉంది ఇక్కడ వాడికి పద్ధతి లేదు వాళ్ళు విలేజ్ సెక్రటరీ ఇక్కడ లేడు ఎవరు లేరు ఇక్కడ ఈ శానిటేషన్ చేసేవాడు లేడు ఏంది ఇది పద్ధతి నేను ఇవన్నీ నేను ఇవన్నీ క్లీన్ చేసేదాకా ఇక్కడి నుంచి పోను నాకు రేపు శ్రీరామనవమి చాలా ముఖ్యం నేను ఇక్కడే ఉంటాను ఎవడెవడం పంపిస్తావో పిలిపించు అందరూ వచ్చి క్లీన్ చేసిన తర్వాత నేను నుంచి కదులుతాను నేను ఏం మీకు గౌరవం లేదయ్యా భక్తులంటే గౌరవం లేదు దేవుడు అంటే గౌరవం లేదు పెత్తమలంలో ఏ శ్రీరామున్ టెంపుల్ ఏముంటది నువ్వు నువ్వు కూడా బయలుదేరి ఇప్పుడు అర్ధరాత్రి అయినా సరే ఇవన్నీ క్లీన్ చేసి ఏర్పాట్లు చేస్తేనే పోవాలి అర్థమైందా బయలుదేరి అక్కడి నుంచి నేను ఇక్కడే ఉంటాను నువ్వు వచ్చేదాకా پريزنٹر <laughs> Okay